ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రజావాణి కార్యక్రమాన్ని కొనసాగిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు ప్రజలు తమ అవసరాల ఇబ్బందులను నేరుగా చెప్పుకోవడానికి ప్రజా ప్రభుత్వం ప్రజావాణిని ఏర్పాటు చేసిందన్నారు ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించి ఏడాది పూర్తయిన సందర్భంగా హైదరాబాద్ ప్రజాభవన్ లో అధికారులను ఉద్దేశించి ఆయనతో మాట్లాడారు పోడు భూములు సాగుకు సంబంధించిన వ్యవసాయ బోర్డుకు రైతులు సౌర విద్యుత్ ఏర్పాటు చేసుకోవడానికి చర్యలు చేపట్టాలంటూ గిరిజన సంక్షేమ శాఖకు ఆదేశాలు ఇస్తామని వెల్లడించారు ప్రజావాణిలో ఇచ్చే దరఖాస్తులకు పరిష్కారం లభిస్తుంది ప్రజలు సంతోషంగా ఉన్నారు మా ప్రభుత్వం ప్రజలకు జవాబుదారుగా పనిచేస్తుంది ప్రజావాణిలో వచ్చిన ప్రతి దరఖాస్తును కంప్యూటర్ కరించి సంబంధిత అధికారులను పంపించి ఆ సమస్య పరిష్కారానికి తీసుకున్న నిర్ణయాలను ప్రజలకు తెలిపే విధంగా నిరంతర పర్యవేక్షణతో దరఖాస్తుదారులు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి పొందుపరచిన చట్టాలు కానీ తూచా తప్పకుండా ప్రజలకు అందించాలనేటువంటి ఆలోచన ఈ రోజు మా నాయకత్వంతో ఆలోచన చేసి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది నిత్యం పర్యవేక్షణ కూడా చేస్తూ ఉంది అందుకే మీ అందరికీ మేము స్పష్టంగా మాటిస్తూ ఉన్నాం ఈ ప్రజావాణి నిరంతరం కొనసాగుతుంది ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ప్రజావాణిని నడిపిస్తాం కేవలం మాటల కోసం లేకపోతే వార్తల్లో చూపించడం కోసం కాదు ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణి అనేటువంటి నమ్మకం ప్రతి పౌరుడికి ఈ రాష్ట్రంలో కలిగే స్థాయి వరకు ఈ ప్రజావాణిని ముందు నడిపిస్తాం హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి సోదరులు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి పౌరు భూములకు సంబంధించినటువంటి పట్టాలు పొందటం సరే ఆ పట్టాలకు సంబంధించినటువంటి చట్టాలను కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చాయి పది సంవత్సరాలు అమలు చేసుకుంటుంటే ఇబ్బంది వచ్చి ఉండేది కాదు ఆ పట్టాలు పొందినా వారికి కావాల్సిన బ్యాంకింగ్ నుంచి రావాల్సినటువంటి క్రాప్ రూమ్ రావట్లేదు అని చెప్తా ఉన్నారు ఎలక్ట్రిసిటీ సంబంధించిన సమస్య గురించి కూడా దృష్టి తీసుకొచ్చారు తప్పనిసరిగా మేము ఎప్పటికీ ఒకసారి రివ్యూ చేసుకున్నాం దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ప్రకారం పట్టాలు పొందినటువంటి హక్కుదారులందరికీ సరే అటవీ ప్రాంతంలో ఎలక్ట్రిఫికేషన్ జరగడానికి కేంద్ర ప్రభుత్వ పర్మిషన్స్ అన్ని అడ్డంకులుగా ఉన్నాయి కాబట్టి వారికి అక్కడికక్కడే మనం సోలార్ పవర్ని ఏర్పాటు చేసి ఎలక్ట్రిసిటీ ద్వారా పొందే ప్రతి ప్రయోజనాన్ని సోలార్ పవర్ ద్వారా వారికి అందించగలిగితే సరిపోతుంది అనేటువంటి ఆలోచనతో నిర్ణయానికి వచ్చాం ఆ రకంగా పోడు భూములు వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళందరికీ ఎక్కడైనా ఎలక్ట్రిసిటీ అందుబాటులో లేకపోతే మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి రెండు మూడు రోజులని ఆదేశాలు ఇస్తాం అన్ని చోట్ల మొత్తం ఈ ట్రైబల్ అటు అటవీ ప్రాంతాల వ్యవసాయం చేసుకునే రైతులందరూ కూడా సోలార్ పవర్ని పెట్టుకోవడం కోసం కావాల్సిన ఏర్పాట్లు చేయమని మీరు కూడా వాటికి సంబంధించిన సమాచారం ఐటీడిఎల్ ద్వారా కూడా ఇస్తాం మీకు దాన్ని తీసుకొని మీరు తప్పనిసరిగా లబ్ధి పొందవలసిందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అట్లాగే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి స్లమ్స్ లో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పారు ఇతరత్ర సమస్యల గురించి చెప్పారు ధరణి సమస్యల గురించి చెప్పారు నిరుద్యోగ సమస్యలు చెప్పారు వాటి అన్నిటికీ తర్వాత ఒకటి పరిష్కారం చూపిస్తూ ముందుకు పోతా ఉన్నాం సో వచ్చిన ప్రతి కాగితాన్ని పరిశీలన చేస్తున్నాం ముందుగా వచ్చిన ప్రతి వ్యక్తి యొక్క బాధని ముందు వింటా ఉన్నాం వినటం చదవటం పరిష్కారం చేయటం అనేది మీ లక్ష్యాల్ని మాత్రం నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం చేయలేకపోతా ఉంది దాన్ని అర్థం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఇందిరామ రాజ్యం వస్తేనే చక్కగా మీకు న్యాయం చేయగలం అని చెప్పి మీ అందరి మధ్యలో అంశాలన్నింటినీ ముందుంచి మీ అందరి ఆలోచన మేరకు మీ అందరి ఆశీర్చడంతో ఇందిరమ రాజ్యాన్ని ప్రజాప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవటం జరిగింది ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే తీసుకున్న నిర్ణయం ప్రజల అవసరాలని వారి ఇబ్బందుల్ని నేరుగా వారు వచ్చి కలిసి చెప్పుకునేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కేవలం పేరుకు మాత్రమే ప్రజావాణి ఏర్పాటు చేసి వదిలేయటం కాకుండా వచ్చిన ప్రతి కాగితాన్ని దాన్ని కంప్యూటరైజ్ చేసి సంబంధిత అధికారులకు పంపించి మళ్ళీ ఆ అధికారులు వచ్చిన కాగితం పైన వారు తీసుకున్న నిర్ణయం కూడా వెంటనే సమాధానం మనకు వచ్చేటట్టుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ అధికారులు ముందుకు వస్తా ఉన్నారు అందుకే ఈ ప్రజావాణిలో వచ్చినటువంటి దరఖాస్తులు కానీ సమస్యలు కానీ పరిష్కారం కనుగొనబడతా ఉంది కల్పిస్తా ఉంది ఆ పరిష్కారం కనిపిస్తుంది కాబట్టి తిరిగి మీరందరూ ఇక్కడికి వచ్చి ప్రజాని వలన చాలా మేలు జరిగింది దీంతో పరిష్కారం దొరికింది మాకని చాలా సంతోషంగా చెప్పగలుగుతున్నారు లేకపోతే సంవత్సరాల కాలం అయిన తర్వాత ఇదే కార్యాలయానికి వచ్చి మీరు ఏం చేయట్లేదని నిందించిపోయేటువంటి వాళ్ళు ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని పొగుడుతూ మాకు న్యాయం జరుగుతుందని చెప్తున్నారు అంటేనే మేము అనుకున్న లక్ష్యం నెరవేరుతుందని మేము సంతోషిస్తాం సో ఈ ఈ లక్ష్యాలను ఇంకా ముందుకు పోవాలనేదే మా ప్రభుత్వం యొక్క బలమైన కోరిక ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు లేకపోతే యావత్ మంత్రి మండలి మొత్తం అందరి ఆలోచన ఒక్కటే మనం ప్రజలకు జవాబదారీతనంగా ఉండాలి ప్రజల అవసరాలు తీర్చడం కోసమే పాలన ఉండాలి పాలన అంటే ప్రజల అవసరాలను సంబంధించినటువంటి అంశాలని నిత్యం పర్యవేక్షిస్తూ ఆ పర్యవేక్షణ ద్వారా ఉన్న సిబ్బందితో పని చేపించాలి ఆ పని చేపించే కార్యక్రమం లేకపోతే ఉన్న వ్యవస్థ అంతా కూడా ప్రజల కోసమే ఉన్నది అనేటువంటి భావం కూడా ప్రజలకు కలగాలి ప్రజలకు కూడా ఆ భావం ఎప్పుడు కలుగుతుందంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగాలు అన్ని అన్ని వ్యవస్థలు అన్ని శాఖలు కూడా వారి దగ్గరకు వచ్చేటువంటి ప్రజలకి మేము మీకోసమే ఉన్నాము అనేటువంటి భావం వాళ్ళు కలిగించినప్పుడే ఆ భావం కలుగుతుంది అలా కలిగించినప్పుడే మనం నిజమైనటువంటి ప్రజాస్వామ్యానికి పునాదు వేసినటువంటి వాళ్ళు అవుతాం లేకపోతే వ్యవస్థలన్నీ మేము ఏదో పెత్తనం చెలాయించడానికి ఉన్నామనో ప్రజలంతా మా పాలసీలను కొనో వ్యవస్థలన్నీ పనిచేస్తూ ఉంటే అది ప్రజాస్వామ్యమే కాదు సో నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ఈ దేశంలో అందించాలన్నటువంటి ఆలోచన మా ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రియాంబాలను కానీ అందులో పొందుపరిచిన చట్టాలను కానీ తూచా తప్పకుండా ప్రజలకు అందించాలనేటువంటి ఆలోచన ఈరోజు మా నాయకత్వం అంతా ఆలోచన చేసి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది నిత్యం పర్యవేక్షణ కూడా చేస్తూ ఉంది అందుకే మీ అందరికీ మేము స్పష్టంగా మాటిస్తూ ఉన్నాం ఈ ప్రజావాణి నిరంతరం కొనసాగుతుంది ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ప్రజావాణిని నడిపిస్తాం కేవలం మాటల కోసం లేకపోతే